అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
జై కాంగ్రెస్.
కృతజ్ఞత సభ అనుకోవాలా, ఏది చెప్పినా దానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ప్రమాదం ఉన్నది, మనం రానివ్వకూడదని మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనల్ని ఊరికి దూరంగా ఉంచింది ఆ బ్రాహ్మణవాదమే, ఆ పార్టీనే. ఈ రోజు మనం దళిత వాడలల్లా ఊర్లో ఉండకుండా ఊరు అవతల ఉన్నాం. ఇది అందరికి చాలా మందికి తెలియదు, తమ్ముళ్ళకి ఇప్పుడంతా ఏమంటే ప్రతి హిందువు మన బంధువు అంటారు. మరి కరీంనగర్కి వచ్చి ఏ ఇంటికన్నా పోయి అమ్మా నాకు ఇల్లు కావాలి, ఇతర కులాల పక్ష ఉపకులాల పక్షాన వారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించిన ఇద్దరు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఆ కమిటీలో ఉండడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మరి మేము పదే పదే ఆలోచించినాం, మందకృష్ణ ఉద్యమాన్ని మొదలుపెట్టిండు, కానీ మందకృష్ణ ఈ ఉద్యమాన్ని కాషాయం వైపు నడుపుతున్నాడు అన్న భయం వేసింది. మన మాదిగ వాడల్లో ఎప్పుడు కూడా మేము చదువుకునే రోజుల్లో కానీ, మోహనన్న చదువుకునే రోజుల్లో కానీ హైదరాబాద్ ఉంటే చాలా కాలంగా మాదిగలు వేచి చేస్తున్నటువంటి వర్గీకరణకు ముగింపు పలికి వర్గీకరణను సాధ్యం చేసిన మన అందరి దైవం రేవంత్ రెడ్డి గారికి మనం మనస్ఫూర్తిగా ప్రతి మాదిగ బిడ్డ తరఫున అందరూ కూడా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి అసలు ఈ మాదిగ వర్గీకరణ ఏంటి, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు మనం కోరుకున్నాము? ఇప్పుడు 47 నుంచి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి కూడా ఎన్నో కులాలు వెనుకబాటుతనానికి గురి అయిపోయి ఏమాత్రం కూడా రాజ్యాంగం ప్రసాదించినటువంటి రిజర్వేషన్లను కొంతమంది అనుభవిస్తున్నారు, అందరికీ వస్తలేవు. అందరూ కూడా ఈ రాజ్యాంగం ప్రకారంగా అర్హులే కాబట్టి అందరికీ సమాన హక్కు ఉండాలన్న ఉద్దేశంతోనే మరి అందులో జనాభాలో అధిక శాతం ఉన్నటువంటి మాదిగలు నష్టపోతా ఉన్నారని ఒక ఉద్దేశంతోనే ఈ యొక్క మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని మన మందకృష్ణ మాదిగ 1994లో ప్రారంభించినారు. అప్పటి నుండి 2024 వరకు పోరాటం చేస్తూనే ఉన్నాం. మరి 94 నుండి పోరాటం చేస్తే 97లో రామచంద్రరాజు కమిషన్ వేసి గత ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు మనకు వర్గీకరణ చేశారు. వర్గీకరణ తర్వాత మళ్ళీ 2004లో సుప్రీంకోర్టుకు పోయి ఈ చట్టం ప్రకారంగా రిజర్వేషన్లను చేసే హక్కు రాష్ట్రాలకు లేదని కొట్టేస్తే మళ్ళొక్క 20 సంవత్సరాలు పోరాటం చేయాల్సి వచ్చింది. 2004 నుంచి 2024 వరకు. మరి మా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అప్పటి అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ప్రస్తుత అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు చేవెళ్ల సభలో మేము వర్గీకరణకు కట్టుబడి ఉన్నాం, మా పార్టీ అధికారంలోకి రాగానే మేము తప్పకుండా ఇస్తామని చెప్పినటువంటి వ్యక్తి మరి కాంగ్రెస్ పార్టీ. మరి అదే విధంగా రేవంత్ రెడ్డి గారి మీద మా ఆశంతా ఈయన తప్పితే ఇంకెవరు చేయరు, ఈయననే మాదిగల కోసం నిలబడే వ్యక్తి, మాదిగల పక్షపాతి. ఎందుకంటే
డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి దళితులందరి పక్షాన అభినందనలు మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్జల కాంతం గారు, అలాగే చాలా మంది పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మిత్రుల అంశాలు చెప్పి ముగిస్తా. ఎందుకంటే గజ్జల కాంతం గారు చాలా విషయాలు చెప్పిండు. నేను మొదటగా రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అసెంబ్లీలో అంటే జడ్జిమెంట్, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన రోజే చేస్తానని ప్రకటన చేసిన విధంగానే ప్రత్యేక శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసి చేసినందుకు మొదట దళితులుగా మనం వారికి కృతజ్ఞతలు, అభినందనలు అనే మాట చెప్తూ, అలాగే ఎస్టీ కులగణనతో పాటు మరి ఎస్టీ వర్గీకరణ కొరకు ఏకసభ్య కమిషన్ వేయటమే కాక మంత్రివర్గ ఉపసంఘం వేసి పెద్దలు రెడ్డి గారు, గారు, దామోదర రాజనరసింహ గారు, మల్లు గారు మరి ఉపసంఘ సభ్యులుగా ఏకసభ్య కమిషన్ చైర్మన్ గా ఈ నివేదికలు తీసుకున్న తర్వాత మరి ప్రత్యేక శాసనసభ నిర్వహించి తద్వారా మనకు వర్గీకరణ చేసినందుకు మనమందరం రేవంత్ రెడ్డి గారికి అండగా ఉండాలనే మాట ఈ సందర్భంగా గుర్తు. మరొకసారి సుప్రీంకోర్టులో వాదనలు ఇచ్చే సందర్భంలో మన శాసనసభ్యులు ఆనాడు దాదాపు 6 శాసనసభ్యులు సుప్రీంకోర్టుకు వెళ్లి పెద్దలు కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు మన వకీళ్ళు కలిసి మన పక్క వాదనలు వినిపించినందుకు మనందరి శాసనసభలో కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులకు, అలాగే మరి శాసనసభలో మరి సమావేశాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి శాసనసభ నిర్వహించి శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పెద్దలు శ్రీధర్ గారికి మనందరి పక్షాన ధన్యవాదాలనే మాట మరొకసారి తెలియజేస్తూ, మరి ఇప్పటి వరకు మనం అనుకున్నట్టు 30 ఏళ్ళు సామాజిక స్పృహతోని మందకృష్ణ మాదిగ ఈ కార్యక్రమం నడిపిండు, ఏం అనుమానం లేదు. కానీ ఈనాడు మనం సాధించిన దానికి మందకృష్ణ కూడా మనం కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఒక మాదిగ బిడ్డగా ఉద్యమం నడిపిండు. అటు ఉద్యమంలో కవ్వంపల్లి సత్యనారాయణ కావచ్చు, గజ్జల కాంతం కావచ్చు, ఆరపల్లి మోహన్, నేను 1994లో మానాకొండూరు సర్పంచ్ ఉన్నప్పుడు మరి మన మందకృష్ణ మాదిగ హై స్కూల్లో మొట్టమొదటి మీటింగ్ పెట్టింది అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు మనమందరం సహకరించాం, సాధించాం. కాబట్టి మనము సఫలీకృతం చేసుకోవాలంటే దయచేసి మాలలకు రావాల్సిన వాటా మాలలకు వచ్చింది, మాదిగలకు మాదిగలకు వచ్చింది. ఉపకులాలు ఉదాహరణకు చిన్నోళ్ళు ఉంటారు, మాస్టర్లు ఉంటారు, అలాగే డక్కలోళ్ళు ఉంటారు. పాపం వాళ్ళకి రిజర్వేషన్ అంటే ఏందో తెలియదు. కాబట్టి ఆ ఉపకులాలు న్యాయం జరిగే విధంగా రేవంత్ రెడ్డి గారు మరి ABCD చేసినందుకు వాళ్ళ పక్షాన కూడా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు అన్న మాట చెప్తూ, ఇంకా చివరిగా తరలి వచ్చిన మాదిగ సోదరులు, ఇతర కులాలకు సంబంధించిన వారు, మాదిగ ఉపకులాలు, మాల ఉపకులాలు, దయచేసి ఇది ఎవరికి వ్యతిరేకమైన నిర్ణయం కాదు. ABCD వర్గీకరణ అంటే ఏంటి అంటే మన భాషలో చెప్పాలంటే మీరెంతో మీకంత. మీరు ఐదుగురు అన్నదమ్ములు ఉంటే మీ వాటా మీకే, మేము ఇద్దరే ఉన్నాం అనుకో, మరి ఐదుగురు అంత వాటా ఇవ్వాలి. కాబట్టి మా ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరికి వస్తాయి, మీరు ఐదుగురు ఉంటే ఐదుగురికి వస్తాయి. ఈ రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాట అనేది దయచేసి దళితులు అర్థం చేసుకోవాలన్న మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించిన మరి పిసిసి అధ్యక్షుడు మన ప్రియతమ దళిత ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, పాల్గొన్న మా దళిత కళాకారులకు, పెద్దలందరికీ, మరి మీడియా నిర్వాహకులు డెన్మార్క్ లక్ష్మీనారాయణ గారికి, పత్రికాకారుల గారికి, మరి పత్రికా సోదరులకు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జై తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. మంచి అందరూ సార్.
तेलंगाना सीएम बहुत अच्छा फैसला लिया है असेंबली में। एससी और बीसी वालों को बहुत बड़ी खुशखबरी है। ये एक ज़माने के बाद ऐसा एक फार्मूला तैयार करे, ये इससे एससी और बीसी भाइयों को बहुत ही खुशी हुई और उनको रिजर्वेशन में रखने का 40% में रिजर्वेशन रखते हुए के जो बोले वो फैसला अच्छा किए। तमाम मिनिस्टरों को, सीएम साहब को मैं मुबारकबादी देता हूँ और इसको अमल करने में ऐसे बहुत कोशिश भी करना चाहिए, सेंटर में भी कोशिश करना चाहिए।
4 ఫిబ్రవరి 2025 రోజున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ కొరకు ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ప్రత్యేక అసెంబ్లీ సమావేశంలో బీసీ కులగణనతో పాటు ఎస్సీ వర్గీకరణ చేసినందుకు తెలంగాణ రాష్ట్ర మాలా మాదిగలందరి పక్షాన వారికి కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తూ, అలాగే మరి గత 30 సంవత్సరాలుగా సామాజిక ఉద్యమం చేపట్టిన మందకృష్ణ మాదిగ గారికి, వారికి సహకరించిన సంఘ నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గ ఉపసంఘ అధ్యక్షులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, దామోదర్ రాజనరసింహ గారు, మల్లు రవి గారు, వీరంతా ఉపసంఘంగా ఏర్పడి ఎస్సీ వర్గీకరణ కొరకు ప్రయత్నం చేసినందుకు వారితో పాటు ఏకసభ్య కమిషన్ కూడా నియమించి మరి రేవంత్ రెడ్డి గారు మరి ABCD వర్గీకరణ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రత్యేక శాసన సమావేశాలు నిర్వహించడంతో పాటు ప్రత్యేక వ్యూహంతో మరి శాసనసభ వ్యవహారాల మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు చాకచక్యంగా మరి బీసీ కులగణన అలాగే ఎస్సీ వర్గీకరణ చేపించినందుకు శాసనసభ వ్యవహారాల మంత్రిగా శ్రీధర్ బాబు గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే టీపీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ప్రత్యేకంగా ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వానికి మరొకసారి నా పక్షాన, మాలా మాదిగలందరి పక్షాన, మాలా మాదిగ ఉపకులాలందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వర్గీకరణ ద్వారా ఇదివరకు ఏదైతే రిజర్వేషన్ పొందని ఉపకులాలు ఉన్నాయో వారందరికీ లాభం జరిగే దిశగా ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము వర్గీకరణ చేసినందుకు మొదట మాస్టి కావచ్చు, సింధీ కావచ్చు, సింధీ మాదిగ కావచ్చు, డక్కలి కావచ్చు, వీరందరికీ న్యాయం జరిగే దిశగా ఈ కార్యక్రమం చేపట్టినందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను చేతులెత్తి నమస్కరిస్తూ, ముఖ్యంగా మంత్రివర్గానికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా దళితులందరి పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరొకసారి వారికి కృతజ్ఞతలు.
జై కాంగ్రెస్!
జై
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!